హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇది ఏంటనుకుంటున్నారు? కంపోస్ట్ ఎరువు తయారు చేసే ఒక మరి ఫామ్ అండి. ఇది చాలా చక్కగా తయారు చేశారు కదా. కొబ్బరాకు దడి కట్టి చుట్టూరును లోన తాటాకు పాకేశారు. ఇది చాలా బాగుంది కదండి చూడటానికి. ఈ అరుదైనటువంటి కట్టడం చాలా చోట్ల మనకి కనపడదు. ఇక్కడ బాగుంది కదని తీసాను అనమాట. చాలా క్లాస్గా ఉంది కదా చూడటానికి. ఇంకా లోన కూడా చాలా బాగా కట్టారు. ఇది చాలా డబ్బులు ఖర్చు అవుతుంది దీనికి, ఈ ఫామ్ తయారు చేయడానికి. ఇదిగోండి వెనకను కూడా పందిరి, కొబ్బరాకు పందిరి వేసారు. కొబ్బరాకు పందిరి, కొబ్బరాకు దళ్ళు, ఇదంతా కూడా చాలా చక్కగా కట్టారు కదా. ఫామ్ అంటే లోన ఉన్నటువంటి ఆ ఎరువు తయారీకి మరి వేడి రాకుండా ఉండటం కోసం ఈ కొబ్బరాకులు తాటాకులతోటి వీళ్ళు కట్టడం జరిగింది. చక్కగా ఉంది కదా. ఎక్కడో కానీ మనకు కనపడవు, మీకు అందరికీ చూపించడం అని. లోన వేడి రాకుండా ఉండటం కోసం పందిరి వేసి తయారు చేశారు. లోన ఏ రంగం ఉందో అది కూడా చూపిస్తాను అండి, చూద్దాం. లోనకి వెళ్ళి చూపిస్తాను. చాలా బాగుంది కదా చూడటానికి, మంచి అందంగా కట్టారు. ఇదిగోండి పాక, దీంట్లో ఉన్నాయి కంపోస్ట్ ఎరువు సంబంధించినటువంటి. ఇది కంపోస్ట్ ఎరువు తయారీ విధానంలో వీళ్ళు వాడుతున్నటువంటి ఎరువులు తయారవుతున్నాయి. వానపాములతో తయారవుతుంది అన్నమాట. అయ్యో వానపాములు ఉన్నాయి కదా, అయ్యండి. ఇది నెంబర్ 1 మొక్కలకే గ్రోత్ ఇచ్చే ఎరువు అండి.
ఎరువు.
ఇది న్యాచురల్ వేస్టేజ్ కూరగాయలు వేస్టేజ్.
ఇదిగోండి ఇలాగెట్టండి.
అయ్యండి వానపాములు. ఆ వానపాములు ఎరువు తయారీ అనేది మొక్కలకి చాలా, ఈ ఎరువు తయారీ వల్ల మొక్కలకి చాలా గ్రోతింగ్, కాపు, అలాగే ఏరు ఎదుగుదలకి ఎంతో ఉపయోగపడుతుంది అండి. ఇలా వేసేదంతా వేస్టేజ్ అంటే మొక్కల నుంచి వచ్చి ఆకులు, కూరగాయలు, తర్వాత ఇంకా గడ్డి, కొబ్బరి పీసు, కోకోమేట్ అంటారు కదా, అవన్నీ కూడా వేసి ఇవి తయారు చేస్తారన్నమాట. ఇవన్నీ తయారైన తర్వాత ఈ ఎరువు ఒక చక్కటి క్వాలిటీ వచ్చి మొక్కల ఎదుగుదలకు చాలా తోడ్పడుతుంది. కెమికల్ కన్నా ఈ న్యాచురల్ ఎరువు అనేది చాలా ముఖ్యం, ఎందుకంటే మొక్కలకి చాలా ఉపయోగంగా ఉంటుంది అన్నమాట. కూరగాయలు వేస్టేజ్ వస్తుందండి, క్యాబేజీ, కూరగాయలు, టమాటాలు, అలాగే వంకాయలు, ఇవన్నీ వీటి ద్వారా వచ్చినటువంటి వేస్టేజ్ని వీళ్ళు ఇలాగా వాటిని తొట్టులేసి దానిపైన గడ్డేసి దానిపైన మళ్ళీ ఇంకా ఈ కొబ్బరి మ్యాట్ ఏదైతే ఉందో అవన్నీ వేసి తడుపుతారు. తడిపిన తర్వాత అదంతా కూడా సీకిపోయి ఒక ఎరువులో తయారవుద్ది. ఆ తయారైన ఎరువు పట్టుకెళ్ళి మళ్ళీ ఇంకో తొట్టులో వేస్తారు. ఇదిగోండి వేస్టేజ్ కూరగాయలు మాట ఇవన్నీ.
ఈ కూరగాయలన్నీ ఇలాగ అయిన తర్వాత ఈ ఒక రకంగా ఆ చెత్తలో కలిసిపోయిన తర్వాత ఒక క్వాలిటీ ఎరువుగా తయారవుతుంది అన్నమాట. అదండి ఫామ్. ఈ మొక్కలకి ఇప్పుడు కెమికల్ కన్నా ఇప్పుడు వచ్చి ఫామ్లకి సేంద్రియ ఎరువుల్ని ఎక్కువ వాడుతున్నారు. ఆ వాడేటటువంటిలో ఇది ఒక ఫామ్ అండి. ఇది చాలా బాగుంది కదా. ఇది ఏంటంటే మనకి ఎక్కడ కానీ కనపడవు. ఇదంతా కూడా ఈ గేదెల యొక్క పశువుల ఎరువు వేసి దాన్ని మళ్ళీ సీకిన తర్వాత దాన్ని మళ్ళీ తయారు చేసుకుని వాళ్ళు ఆ తొట్టిలోకి మార్చుకుంటూ ఉంటారు అన్నమాట. ఆ మార్చుకున్న ఎరువు మళ్ళీ వానపాములు అందులో వేసి తయారు చేస్తారు. ఈ ఫామ్ చాలా బాగుంది కదండి. ఇది నిజంగా వీరికి వచ్చినటువంటి ఐడియా చాలా బాగుంది. ఈ పాకలో ఉంటే ఎంత వాతావరణం ఎంత బాగుంది చూడండి, చల్లగా ఉంది, అదే వేడి అనేది లేదన్నమాట. అంత చల్లగా ఉంది. ఈ పాకలు తయారు చేసి వీళ్ళు పెట్టడం చాలా బాగుంది కదా. ఈ దళ్ళు కట్టడానికి చాలా ఖర్చు అవుద్దండి వాళ్ళకి. చాలా రోజులు మరి మనుషుల చేత పని చేయించారు వాళ్ళు, చాలా డబ్బులు వెచ్చించి పెట్టారు ఇది. నిజంగా ఇలాంటివి మన గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ కానీ కనపడవు. ఇది విలేజ్ ఎక్కడంటే కొటల్బర్రు విలేజ్, పెనుగొండ మండలం. అక్కడ దీన్ని ఫామ్ పెట్టారు అనేది. ఆ ఫామ్ బాగుంది కదా, ఒకసారి మీ అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని. న్యాచురాలిటీ ఎరువులు ఎలా తయారవుతాయని చాలామంది తెలియదు కదా. ఆ ఎరువులు ఎలా తయారవుతాయనండి నేను తీయడం జరుగుతుందండి. మీరు అందరూ చూసి మీ ఇంటికాడ పెంచుకునే మొక్కలు కూడా ఈ ప్యాకెట్లు అమ్ముతారు. ఆ ప్యాకెట్లు మీరు పట్టుకెళ్ళి మొక్కలకు వేసుకుంటే బాగా కాపు దిగుతుంది. పూల మొక్కలకు కానీ కూరగాయ మొక్కలకు కానీ వేసుకోవచ్చండి. చక్కగా ఈ వాడటం వల్ల కూరగాయలు క్వాలిటీ పెరిగి నిజంగా పుచ్చు అనేది రాదు. కెమికల్ కాదు కదా, కెమికల్ అయితే పుచ్చు వస్తుంది. వీటికి న్యాచురల్ ఎరువులు కాబట్టి పుచ్చు అనేది రాదన్నమాట. ఆ రకంగా వీటిని వాడుకోవచ్చండి. ఇప్పుడంతా కూడా సేంద్రియ పంటలు ఎక్కువ ఉపయోగిస్తున్నారు కాబట్టి రోగాలని రాకుండా ఇలాంటి ఎరువుల్ని మనం ఉపయోగించడం వల్ల మన ఇంటికాడ మొక్కలు పెంచుకుంటాం కదా, వాటికి కూడా ఉపయోగపడుతుంది. దయచేసి ఇలాంటి వాటిని మీరు ప్రోత్సహించండి. అందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని మాకు ముఖ్య ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాం. Please subscribe. అందరికీ నమస్కారం. క్వాలిటీ ఎరువులు, కెమికల్ ఎరువులు అనేది అందరికీ తెలుసు, న్యాచురల్ ఎరువులు అని ఎవరికి తెలియదు కదా. అందుకే సరదా చూపిందామని మీకు అందరికీ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఇందులో అయితే వానపాములు ఉన్నాయి. ఆ ఎరువులు మరి ఎన్ని రోజులకి వస్తుంది అనేది మనకి ఇంకా తెలియలేదు, అది కూడా మనం అడిగి తెలుసుకుందాం. సరే, ఎంత మంచి వాతావరణంలో పెట్టాలో, పచ్చటి పొలాల మధ్యన పెట్టడం జరిగింది ప్లాంట్.
బాగుంది కదా, చూడటానికి కూడా చాలా ఆహ్లాదం కలిగింది. ఈ పాకలో ఇవన్నీ కూడా పూర్వంకాల టైప్. ఇప్పుడు ఎవరు అందరూ రేకుతో షెడ్లు వేసేస్తున్నారు, షెడ్లు వేసేసి ఇట్లు పెట్టేస్తున్నారు రేకులు. కానీ వీళ్ళంతా న్యాచురల్గా ఓన్లీ తాటాకు, తాటిపట్లు, అలాగే కొబ్బరాకు, కొబ్బరి దళ్ళు ఎదురు ఉపయోగించారు. చాలా బాగుంది కదండి ఈ ఫాము. అంటే ఇలాంటి ఎక్కడో కానీ మనకి కనిపించవు, కనిపించింది కానీ మీ అందరికి చూపించడం కోసం తీస్తున్నాను. ఓకేనా? పచ్చటి పొలాల మధ్యన ఉందన్నమాట ఫ్రెండ్స్. ఏమండి ఇది ఎన్ని రోజులకి వస్తుందండి?
40 రోజులకండి
వేసిన 40 రోజులకి మనకి ఎరువు తయారవుతుంది.
అయిపోద్దండి.
ఇది పట్టుకెళ్ళి నేరుగా
అది 40 రోజులకి ఎరువు వచ్చాకండి మిషన్ వస్తుందండి. మిషన్లో ఎత్తాం, జల్లిచ్చేద్ది. జల్లిచ్చేది టచింగ్కి వెళ్తుంది హైదరాబాద్. ఆ టచింగ్ చేసాక మనకి విడుదల చేస్తారు.
ఏ మొక్కలకైనా వాడుకోవచ్చు.
ఏ మొక్కైనా వాడుకోవచ్చు. దీన్ని మళ్ళీ పైరు కొట్టుకుంటాక మందు లేదంటున్నారు కదా, ఇదిగోండి మందు. మళ్ళీ 40 రోజులు కానీ స్ప్రేయింగ్ ఇదండి.
స్ప్రేయింగ్
అదండి ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ కదండి, ఇలా వేసేస్తామండి పైన
వచ్చినటువంటి వాటర్ని
వాటర్. అదండి.
చాలా ప్లాన్గా తయారు చేశారు. ఇది ఏ మొక్కలకైనా మనం వాడుకోవచ్చు.
ఏ మొక్కైనా వాడుకోవచ్చు.
ఓకే అండి.